Taste Daily. Taste the Daily.
బాపట్లలోని మత్స్యకారుల ఆందోళనలకు సంబంధించిన వార్త. సముద్రంపైనే జీవనం, సముద్రమే జీవనాధారం. ప్రాణాలకు తెగించి మరీ కడలిపై ఆధారపడి బతుకుతున్న తమ జీవితాలతో ఆడుకోవద్దు అంటూ బాపట్లలో రోడ్డెక్కారు మత్స్యకారులు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, మొత్తం ఎనిమిది గ్రామాల్లోని మత్స్యకారులంతా ఈ ఆందోళనకు దిగారు. ఏళ్ల తరబడి కాపాడుకుంటూ వస్తున్న సంద్రంపై కొంతమంది కన్నేశారంటూ నిరసన గళం విప్పుతున్నారు. దీంతో బాపట్లలో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. ఈపురుపాలెం దగ్గర స్ట్రైట్ కట్ వివాదం మళ్లీ తెరపైకొచ్చింది. స్ట్రైట్ గా వెళ్లే సముద్రాన్ని ఎల్ షేప్ లోకి తెస్తున్నారని ఆగ్రహిస్తున్నారు మత్స్యకారులు. సముద్రాన్ని కొద్ది కొద్దిగా పూడ్చుకుంటూ బిల్డింగ్లు, రిసార్ట్లు కట్టేస్తున్నారంటూ మండిపడుతున్నారు. నిరసనగా పాత బస్ స్టాండ్ సెంటర్ లో బైఠాయించారు. కలెక్టర్ వచ్చేంత వరకు కూడా తమ ఆందోళన ఇలాగే కొనసాగిస్తామంటున్నారు మత్స్యకారులు. రోడ్డుపైనే భోజనం చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక మత్స్యకారుల ఆందోళనతో వాహనాల్ని దారి మళ్లిస్తున్నారు పోలీసులు. మా ప్రతినిధి నాగరాజు సిద్ధంగా ఉన్నారు. నాగరాజు, అసలు ఈ స్ట్రైట్ కట్ వివాదం ఏంటి? అలాగే సంబంధిత శాఖాధికారులు ఎవరైనా మత్స్యకారుల ఆందోళనలపై స్పందించారా?
అయితే ఈపురుపాలెం స్ట్రైట్ కట్ అనేది ఒక కాలువ. ఇది విజయలక్ష్మీపురం అదేవిధంగా అడవి పంచాయతీల మధ్య సముద్రంలో కలుస్తుంది. సముద్రంలో కలిసే ముందుగా ఎల్ షేప్లో తిరిగి ఆ తర్వాత సముద్రంలో కలుస్తుంది. అయితే ప్రస్తుతం ఆ ఎల్ షేప్ ఉన్నదాన్ని కూడా కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అదేవిధంగా అక్కడ ఎవరైతే రిసార్ట్స్ నిర్మాణాలు చేస్తున్నారో వాళ్ళు ముఖ్యంగా ఆ ఎల్ షేప్ ఉన్న స్ట్రైట్ కట్ను కూడా నేరుగా చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల సముద్రంలోకి వెళ్ళడం, రావడం, అదేవిధంగా బోట్లు ఆ కాలువలో నిలిపి ఉంచడం అనేది కష్టసాధ్యంగా మారుతుంది అనేది మత్స్యకారులు ఎప్పటి నుంచో కూడా చెప్తున్న మాట. అయితే ఇందులో భాగంగానే గతంలో ఉన్నప్పుడు అధికారులు కావచ్చు, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కాదు స్పందించి ఎక్కడైతే స్ట్రైట్ కట్గా మార్చారో దాన్ని ఎల్ షేప్లో ఉంచేందుకు కూడా కొన్ని పనులు చేశారు. బండరాలు వేస్తే ఆ బండరాలన్నింటిని కూడా తొలగించారు. తర్వాత యథావిధిగా పనులన్నీ కూడా ఆగిపోయాయి. ఇప్పుడు మత్స్యకారులంతా కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నారు, గతంలో ప్రారంభించిన పనులన్నింటిని కూడా పూర్తి చేయాలి. ఏదైతే స్ట్రైట్ కట్గా మార్చడానికి ఒక వెంకట్రావు అనే వ్యాపారి చేస్తున్న ప్రయత్నాలన్నింటినీ కూడా పూర్తిగా అడ్డుకొని ఎల్ షేప్లో ఉంచే విధంగా చేయాలి. అలా చేస్తేనే మత్స్యకారులకు మేలు అనేది వాళ్ళంతా కూడా చెప్తున్నమాట. బాపట్లకి ఈ రోజు ఉదయాన్నే పన్నెండు గంటల సమయానికి చేరుకున్న మత్స్యకారులంతా కూడా మొదట అంబేద్కర్ విగ్రహం వద్ద మానవహారం చేశారు. తర్వాత ఓల్డ్ బస్ స్టాండ్ సెంటర్ వరకు వచ్చారు. ఆ తర్వాత కలెక్టరేట్ వైపుకు వెళ్ళారు. అయితే కలెక్టరేట్కు కొద్దిగా ముందు ముందుగానే చిలూరు రోడ్లో మొత్తాన్ని కూడా పోలీసులు ఆపడం జరిగింది. చిలూరు రోడ్డు మొత్తాన్ని కూడా ఆక్రమించిన మత్స్యకారులు రోడ్డు మీద బైఠాయించారు. మధ్యాహ్న భోజనాలు అక్కడే చేశారు. ఇప్పటికి కూడా ఆందోళన కొనసాగిస్తున్నారు. ప్రధానంగా ఇప్పుడు డిమాండ్ ఏంటంటే కలెక్టర్ వచ్చి తమ సమస్య విని తమ సమస్య పరిష్కారం చేయాలి, అదేవిధంగా హామీ ఇవ్వాలి, హామీ మేరకు పనులు జరగాలనేది మత్స్యకారులంతా డిమాండ్ చేస్తున్నారు. మరొక వైపు కలెక్టర్ కొద్దిసేపటి క్రితమే రేపల్లె వేమూరులో జరిగిన ఏదైతే కృష్ణానదికి వరద ప్రాంతం ఉంది కదా, వరద ప్రాంతాలందరూ కూడా సమీక్ష చేసి అక్కడ అధిక అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. మంత్రి కూడా వచ్చారు కాబట్టి ఆ కార్యక్రమాల్లో పాల్గొన్న కలెక్టర్ కొద్దిసేపటి క్రితం కలెక్టరేట్కి తిరిగి వచ్చారు. అయితే మత్స్యకారులకు సంబంధించి ముప్పై మందితో కూడిన ఒక బృందాన్ని ఏదైతే కలెక్టరేట్కి రావాలని చెప్పారు. కలెక్టరేట్కి వచ్చిన తర్వాత కలెక్టరేట్లో ఏదైతే సమస్యలు ఉన్నాయో మత్స్యకారుల సమస్యలు, వాటన్నిటి మీద కూడా చర్చిద్దాం. ప్రభుత్వం వైపు నుంచి ఏం చేయాలనుకుంటే అది చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది, అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా ఒక డెలిగేషన్ అయితే పంపించడం జరిగింది. కానీ మత్స్యకారులు మాత్రం కలెక్టరేట్కి వచ్చేది లేదు, కలెక్టరే తమ వద్దకు రావాలి, ఎక్కడైతే ఆందోళన చేస్తున్నామో అక్కడికి రావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఒక ప్రతిష్టంభన అయితే కొనసాగుతుంది. ఒక టీం కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టరేట్లో సమస్య పరిష్కారం చేసేందుకు కలెక్టర్తో భేటీ అవుతారా లేదా అనేది కూడా వేచి చూడాల్సి ఉంది. మరొక వైపు కలెక్టర్ ఇప్పటికే చాలా స్పష్టంగా కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఆర్డీఓ కావచ్చు, డిఆర్ఓ కావచ్చు, వీళ్ళిద్దరు కూడా అధికారులు కలెక్టర్తో ఏదైతే మత్స్యకారులతో సంప్రదింపులు జరుపుతా ఉన్నారు. అదేవిధంగా పోలీసులు కూడా డిఎస్పీ రామాంజనేయులకు అక్కడే ఉండి ఎప్పటికప్పుడు మత్స్యకారులతో కూడా ఏదైతే మీ హామీలు ఉన్నాయో హామీలన్నింటినీ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి, వాటన్నిటిని కూడా పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గతంలో కూడా ఎప్పుడైతే మత్స్యకారులు ఇబ్బంది పడ్డారో, సముద్రంలోకి వెళ్ళడానికి ఇబ్బంది పడ్డారో అప్పుడు వెంటనే ప్రభుత్వం రంగంలోకి దిగి అక్కడ ఉన్న బండరాలన్నింటిని కూడా తొలగించి స్ట్రైట్ కట్ను కొంత మేరకు వరకు అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు పూర్తిగా సమస్య పరిష్కరించాలని, ముఖ్యంగా అక్కడ మత్స్యకారులు ఏమవుతుందో మరొక ముఖ్యమైన సమస్య, ప్రభుత్వ భూమికి డికే పట్టాలు ఇచ్చారు. డికే పట్టాలను తీసుకున్న కొంతమంది వాటన్నిటి కూడా అక్కడ సిఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా కూడా నిర్మాణాలు చేస్తున్నారని ఒక ఆరోపణ అయితే చేస్తున్నారు. ఆ ఆరోపణలో వాస్తవాలన్నీ కూడా నిగ్గు తేల్చాల్సి ఉంటే వాటి మొత్తం మీద కూడా ఒక విచారణ జరిపించాలి. అదేవిధంగా ఎవరైతే సిఆర్జెడ్ నిబంధనలకు ఉల్లంఘించి అక్కడ నిర్మాణాలు చేపడుతున్నారో వాటన్నిటిని కూడా తొలగించి మత్స్యకారులకు జీవనాధారమైన ఈపూరుపాలెం స్ట్రైట్ కట్ని ఎల్ షేప్లో ఉంచే విధంగా పనులన్నీ కూడా ప్రారంభించాలనేది రైతులు మత్స్యకారులు చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే అటు అధికారులు అదేవిధంగా మత్స్యకారుల మధ్య కూడా ఒక ప్రతిష్టంభన నెలకొంది. కాబట్టి ఏం జరుగుతుందా అనేది చూడాలి. అయితే మత్స్యకారులు మాత్రం ఒకటే డిమాండ్ చేస్తున్నారు, తమ వాదన విని తమ హామీలు ఇచ్చి అటన్నిటిని పూర్తి చేసేంత వరకు మాత్రం ఆందోళన విరమించేది లేదు. ఎందుకంటే ఇప్పటికే గత మూడు రెండు మూడు నెలలుగా కూడా ఈ వివాదం నడుస్తూ ఉంది. జూన్లో ఆందోళన చేసినప్పుడు కూడా పెద్ద ఎత్తున అధికారులంతా వచ్చి కొంతమేరకు అయితే పనులు చేశారు. ఆ తర్వాత పనులు మాత్రం ఆగిపోవడం జరిగింది. కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ తమకు జీవనాధారం ఏదైతే ఈపురుపాలెం స్ట్రైట్ కట్లోనే బోట్లన్నీ ఉంచుతాం కాబట్టి ఆ బోట్లు దెబ్బతినకుండా అలలు నేరుగా రాకుండా ఉండాలంటే అక్కడ ఎల్ షేప్లోనే ఉండాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం వైపు నుంచి మాత్రం ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి, అందుకు తగ్గ హామీ కలెక్టరే ఇవ్వాలి అనేది మాత్రం మత్స్యకారులు చెప్తున్నారు. చూడాలి, ఆ మత్స్యకారుల ప్రతిష్టంభన మత్స్యకారుల డిమాండ్స్ ప్రభుత్వం అంగీకరిస్తుందా, కలెక్టర్ మత్స్యకారుల వద్దకు వస్తారా, లేదా మత్స్యకారుల బృందం కలెక్టర్ వద్దకు వెళ్ళి ఈ సమస్యకు ఒక సానుకూలమైన పరిష్కారం కనుగొంటుందో లేదనేది వేచి చూడాల్సి ఉంది.